ఎలా అండి Grand Walk అసలు ఏ ఏజ్ వాళ్ళకి, అలాగే ఇది దేన్ని రీప్లేస్ చేయబోతోంది?
బేసిక్గా ఇప్పుడు ఇది తొడ ఎముక, ఇది కాలు ఎముక అనుకోండి, మధ్యలో గుజ్జు ఉంటుంది. ఆ గుజ్జు కరిగిపోవడం మొదలుపెట్టిన తర్వాత వేరియస్ రీజన్స్, వయసు రీత్యా కావచ్చు, లేదంటే బరువు ఎక్కువ ఉండొచ్చు, లేదంటే ఎక్కడన్నా ఏదన్నా యాక్సిడెంట్లు అవి ఇవి అయ్యి ఉండొచ్చు. వాటి వల్ల ఆ గుజ్జు దెబ్బతిన్నప్పుడు ఈ కాలు ఈ కాలు దగ్గరకు వచ్చి ఎముకలు ఒకదానికొకటి రాపిడి జరగడం వల్ల నొప్పి వస్తుంది అనమాట. సో బేసిక్ ప్రాబ్లం ఏంటంటే గుజ్జు కరిగిపోవడం మొదలుపెట్టింది.
ఓకే.
ఆ సమయంలో Grand Walk బాగా ఉపయోగపడుతుంది.
ఓహో.
ఏంటంటే ఇప్పుడు గుజ్జు కరగడం మొదలుపెట్టింది, నొప్పి వస్తూ ఉంది. సో ఆ గుజ్జు పూర్తిగా కరిగిపోకుండా కాపాడేదానికి Grand Walk పనికొస్తుంది. ఎందుకంటే ఈ Grand Walk అనేది డైటరీ సప్లిమెంట్ మేడం. దీంట్లో మొత్తం 8 ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఒకటి గ్లూకోజమైన్ 1500 మిలీగ్రామ్, కాండ్రైటిన్ వచ్చేసి 1200 milligram, curcumin 1500 milligram, Boswellia serrata 250 mg, piperine 15 mg, collagen 40 mg, vitamin C 80 mg, Pinus gerardiana bark extract 100 mg. ఈ విధంగా ఒక 8 రకాల సప్లిమెంట్స్ క్లినికల్ ట్రయల్స్లో ఏ డోస్ అయితే వాడినారో ఆ డోస్ ఇవ్వడం జరిగింది. మోకాళ్ళు ఆపరేషన్ చేసుకోవాల్సిన అవసరం ఇంకొక 5 సంవత్సరాలు లేకుండా ఉంటుంది అని చెప్పి ఒక క్లినికల్ ట్రయల్లో నిర్ధారించబడింది అనుకుందాం. సో దాంట్లో ఎంతైతే వాడినారో ఆ డోసు గ్రాండ్ వాక్లో ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే రోజుకు ఒక సాచెట్ వాళ్ళు తీసుకుంటూ పోతే గనక, అంటే ఒక 250 ml వాటర్లో ఒక సాచెట్లో ఉన్న పౌడర్ మొత్తం మిక్స్ చేసుకొని, అది ఆరెంజ్ ఫ్లేవర్, అది భోజనం తర్వాత మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ భోజనం తర్వాత తాగుతూ పోతే ఒక 3 to 6 months వాడితే సిగ్నిఫికెంట్గా నొప్పులు తగ్గిపోతాయి. అట్లీస్ట్ 1 month వాడినారంటే వాళ్ళకి ఏ రకంగా పనిచేస్తుంది, ఎంత మేర పనిచేస్తుంది అనేది తెలుసుకునే దానికి ఆస్కారం గట్టిగా ఉంటుంది మేడం.
ఇది ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్న వాళ్ళకి పనిచేస్తుందండి? ఇది ఇప్పుడు దీన్ని సప్లిమెంటరీ అనాలా లేకపోతే ఏంటిది? బూస్టరా, ఇమ్యూనిటీ బూస్టరా?
డైటరీ సప్లిమెంట్, ఇది dietary supplement for kneepaintreatment. Grand Walk అనేది స్టేజ్ 1 స్టేజ్ 2లో సూపర్గా పనిచేస్తుంది.
డ్యామేజ్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేస్తుందా లేకపోతే ఆ గుజ్జును పెంచే అవకాశాలు ఏమన్నా ఉంటాయా?
డ్యామేజ్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేస్తుంది మేడం.
అంతే,
డ్యామేజ్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేసింది అంటే అర్థం ఏంటి? అది పూర్తిగా కరిగిపోకుండా కంట్రోల్ చేసింది. ఆ రకంగా ఉపయోగపడుతుంది.
ఏజ్తో సంబంధం లేదా?
ఏజ్తో సంబంధం లేదు మేడం, ఏ ఏజ్లోనే తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది డైటరీ సప్లిమెంట్, ఇది ప్రిస్క్రిప్షన్ మెడిసిన్ కాదు.
ఓహో, దీని ప్రోడక్ట్ అన్ని రకాలుగా ప్రూవ్ చేయబడింది, అప్రూవల్ ఉంది, అన్నీ
ఫుడ్, అవును అవును, వీటిలో వాడినటువంటి ప్రతి ఇంగ్రీడియంట్ మీద క్లినికల్ ట్రయల్స్ ఉన్నాయి.
అఫోర్డబుల్ ప్రైస్లో ఉంటుందండి.
ఇప్పుడు ఒక సాచెట్ వచ్చేసి మామూలుగా 106 రూపీస్ ఉంటుంది మేడం.
ఓ,
మనం డిస్కౌంట్ తర్వాత 100 రూపీస్కి ఇస్తాం ఒక సాచెట్ ఒక రోజుకి.
106 రూపీస్ అంటే 6 రూపీస్ డిస్కౌంట్ ఇచ్చారా అండి?
అవును మేడం.
ఎన్ని ఉంటాయి అందులో?
దీంట్లో 10 సాచెట్స్ ఉంటాయి. కానీ మనం ఇచ్చేది ఏంటంటే మినిమం 1 month తీసుకోమని చెప్తాం. ఎందుకంటే 10 రోజులకు వస్తాయి, రోజుకు ఒక సాచెట్.
10 అంటే ఎన్ని రోజులు వస్తాయి? రోజుకు ఒకటా? ఓకే.
సో ఒక 30 సాచెట్లు తీసుకొని కానీ వాడుకుంటే 30 రోజుల పాటు అప్పుడు వాళ్ళకి సిగ్నిఫికెంట్గా నొప్పులు తగ్గడం తెలుస్తుంది.